వైకాపా రాజకీయ ప్రయోజనాల కోసం 50 మంది పింఛన్ లబ్ధిదారులను బలిపెట్టారని తెలుగుదేశం సీనియర్ నేత కనకమేడల రవీంద్రకుమార్ ఆరోపించారు. పింఛన్దారుల జీవితాలతో ఆడుకున్న వాళ్లపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ విషయంలో గందరగోళం సృష్టిస్తున్నారన్నారు. అవినీతికి సహకరించిన అధికారులకు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు.
చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నెట్టి మీరు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్య పెన్షన్ యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. దీనికి ఎవరు బాధ్యులు? మొదటి విడతలో 33 మంది చనిపోయారు. తర్వాత ఈ విడతలో దాదాపు 15-20 మంది దాకా చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికీ ఇంకా సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదు. ఈ పెన్షనర్ల హత్యన్నీ కూడా ప్రభుత్వ హత్యలే. సుమారు 50 మంది జీవితం బలిపెట్టినటువంటి వాళ్ళ బాధ్యులను చేయవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉందని భావిస్తున్నా. పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో అధికారులు సకాలంలో ఏర్పాటు చేయలేకపోయారు. సకాలంలో వాళ్ళు చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఓట్లు లేక, అక్కడ ఓట్లు వేయడానికి సరైన వసతులు లేక, ఎక్కడుందో తెలియక గందరగోళానికి గురి చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. కొన్ని చోట్లయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు డబ్బులు పంచడాన్ని కూడా మేము చూసాం. పులివెందుల్లో ఉద్యోగస్తులకి ఓటుకి 2000 చొప్పున పంపకం చేస్తుంటే మరో 116 కలిపి తిరిగి ఉద్యోగులు తిరిగి ఇచ్చేశారట. ప్రభుత్వ ఉద్యోగులు చాలా కసితో ఉన్నారు. రాష్ట్రంలో కొంతమంది అధికారులు ప్రభుత్వానికి ఇంకా అడుగులకు బడుగులుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డగోలుగా సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వాళ్లే. చీఫ్ సెక్రటరీ కూడా ట్రాన్స్ఫర్ అయితే నిష్పక్షపాతంగా ఆయన ఎన్నికలు జరుగుతాయి అనేటువంటి భావనలో ఉన్నారు. ఈ విషయాలను కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకుని చీఫ్ సెక్రటరీ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా నేను మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటపడి ఎన్నికలు సజావుగా నిర్వహించి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొస్తే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విముక్తి పొందుతుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.